ప్రార్థన నిజంగా పనిచేస్తుందా? చాలా మందికి ప్రశ్న వస్తుంది, నేను ఎన్నో రోజులు ప్రార్థిస్తున్నాను, కానీ సమాధానం ఎందుకు రాలేదు? దేవుడు నిజంగా వింటాడా? లేక ఇది కేవలం మన మనసుకు ఓదార్పేనా? ఈ సందేహం సహజమే. కానీ బైబిల్ స్పష్టంగా చెబుతుంది, ప్రార్థన శక్తివంతమైనది. యాకోబు 5:16లో ఉంది, నీతిమంతుని ప్రార్థన బలముగాను ప్రభావవంతముగాను ఉంటుంది. అంటే నిజమైన హృదయంతో చేసిన ప్రార్థన ఫలితాన్ని ఇస్తుంది. ఉదాహరణకు ఏలియా ప్రవక్త వర్షం పడకూడదని ప్రార్థించాడు. 3.5 సంవత్సరాలు వర్షం రాలేదు. మళ్ళీ ప్రార్థించాడు, వర్షం కురిసింది. అంటే దేవుడు వింటాడు, సమాధానం ఇస్తాడు. కానీ కొన్నిసార్లు దేవుడు వెంటనే సమాధానం ఇవ్వడు. ఎందుకు? దేవుడు 3 రకాల సమాధానాలు ఇస్తాడు. ఎస్, మనకు మంచిదైతే వెంటనే ఇస్తాడు. నో, అది మనకు మంచిది కాదని ఆయన తెలిసినప్పుడు ఆపుతాడు. వెయిట్, సరైన సమయానికి ఇస్తాడు. యెషయా 55:8-9 వరకు చెబుతుంది, నా ఆలోచనలు మీ ఆలోచనలు కావు, నా మార్గాలు మీ మార్గాలు కావు. అంటే దేవుడు మనకు ఏమి మంచిదో బాగా తెలుసు. ప్రార్థన కేవలం సమస్యల కోసం కాదు, అది దేవునితో సంబంధం కలిగి ఉండటానికి. ఎలా ఒక తండ్రితో పిల్లలు మాట్లాడతారో అలాగే మనం దేవునితో మాట్లాడటం ప్రార్థన. శాంతి కోసం, శక్తి కోసం, క్షమ కోసం, దిశ కోసం ప్రార్థిస్తే దేవుడు మన హృదయాలను మార్చి సమాధానమిస్తాడు. ఆయన సమాధానం ఎప్పుడూ మన మంచికే ఉంటుంది. ఈ రోజు నుండే ప్రార్థనలో దేవునితో సంబంధం పెంచుకోండి. యేసు చెప్పాడు, ఏడుడి మీకు ఇస్తారు, వెదకుడి మీరు కనుగొంటారు, తట్టుడి మీకు తలుపు తెరవబడును. మత్తయి 7:7లో ఇలా రాసి ఉంటుంది. ప్రార్థన నిజంగా పనిచేస్తుందా? అవును, దేవుని సమయానికి ఆయన చిత్తానికి అనుగుణంగా ఎప్పుడూ ఫలిస్తుంది. మీరు కూడా మీ జీవితంలో ఒక విషయం కోసం నిజమైన హృదయంతో